మదర్స్ డే శుభాకాంక్షలు. ఇదే రోజున దేశానికి ప్రాణాలు అర్పించే సైనికులకి స్ఫూర్తిగా నేను సైతం అంటూ ఈ కార్యక్రమం పెట్టిన జైన్ సేవా సమితి అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు మదర్స్ డే సందర్భంగా బ్లడ్ ఇస్తూ అదే సైనికులు నివాళిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా రక్త తర్పణ నేను కూడా నా దేశాన్ని తరఫున చేస్తున్నట్టు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉన్నాను. Happy mother's day. జై హింద్.
మీ పేరు?
సుధీర్,
ఏ ఊరు?
రాజమండ్రి.